అది సర్‌ప్రైజ్ ఎందుకు అది ద సర్‌ప్రైజ్ అన్నార కబట क्वेश्चन అడగాల్సి వస్తుంది ఉంచుతున్నారా తీసేస్తున్నారా ఆ సీన్ యాక్షన్ ఆ షార్ట్ సాంగ్ లో ఆ బేసిక సెన్సార్ కరెక్షన్ అయితే ఉందండి కరెక్షన్ ఉంది डेफिनेटగా సో అంటే తీసేస్తున్నారు అలా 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 నేను చెప్తే సర్‌ప్రైజ్ ముందే రివీల్ అయిపోతుంది అంటే కమిషన్ లెటర్ అవునుండి అవును సో ఎవరికి ఇబ్బందికరంగా కాకుండానే కొంచెం కరెక్షన్ అయితే చేసామండి అంటే ఇంచెస్ తగ్గించారా ఏదండి ఎంత స్ట్రెచ్ చేస్తదనే తగ్గించారా అంత కాకుండా కొంచెం స్ట్రెచ్ చేసినట్టు ఇంకా లెటర్ వచ్చింది దీని గురించి ఆటోమేటిక్గా మేకర్స్తో మేకర్స్ తో మాట్లాడతారు కదా డైరెక్టర్ తో కావచ్చు ప్రొడ్యూసర్ తో హీరోతో ఈ టాపిక్ లో శేఖర్ మాస్టర్ రియాక్షన్ అంటారు అసలు మీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది నాకు ఆన్సర్ చెప్పాలంటే భయం వేస్తుంది ఇప్పుడున్న ఈ త్రీ ఫోర్ డేస్లో ఉన్న అంటే ఈ అవుట్లు వెళ్ళాలి సీజీలు చెక్ చేసుకోవాలి ఇట్లన్నింటిలో ఉండి అసలు మాట్లాడడం అవ్వలేదండి సో మాకు తెలిసింది ఇలా వచ్చిందని రాగానే అరే మే మేము మనసులో కూడా ఏంటంటే ఎప్పుడు మాకు అంత అనిపించలా తెలిస్తే వాంటెడ్గా ఉంటే డెఫినెట్గా ఆ డెసిషన్ ఉండేది కాదు సో ఓకే బట్ ఇలాంటి ఇలాంటిది వచ్చింది మహిళా కమిషన్ నుంచి అండ్ సెన్సార్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అనగా దాన్ని తగ్గట్టు కరెక్ట్ చేసామండి అండ్ ఖచ్చితంగా సినిమా మొత్తం కూడా మిగతాది కూడా అసలు క్లీన్ సినిమా అండి సో ఎవరేమి ఇబ్బంది పడరు సార్ వెంకర్ నితిన్ హై క్యాజువల్ క్వశ్చన్ మీ షర్ట్ శర్ట్ ఏమి రాసు